హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్న కాడకైతే వచ్చినాను. ఇంకా సాయంత్రం 5 గంటలు అయితే అయ్యిందనమాట. ఇంకా మొక్కజొన్న అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. మొక్కజొన్న అయితే వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. మీ పక్క వర్షాలు పడుతున్నాయి లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం గడ్డి కూడా ఎక్కువైపోయింది అనమాట. ఇంకా ఆవులకైతే ఎదారైతే లేదు. ఇంకా ఈ రోజు అయితే గిన గడ్డి అయితే వీకేసేకి వచ్చినారనమాట కూలోళ్ళు. ఇంకా వాళ్ళకైతే పొద్దున్నే 8 గంటలకు బువ్వ అయితే తింటారనమాట మా పక్క. మీ పక్క అయితే ఎంత టైంకి తింటారు, ఎంత టైంకి వస్తారు, ఎంత టైంకి అయితే వెళ్ళిపోతారు ఇంట్లోకి అనేది నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మా పక్క అయితే ఇలా అయితే ఉందన్నమాట. ఇంకా గాలి అయితే చల్లగా వస్తుంది అనమాట, ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకా టెంకాయలు అయితే గిన వర్షాలకైతే ఎక్కువ అయితే పడిపోయినాయి అనమాట. ఇంకా నేనైతే ఇంకా వేసుకోబోలేదు. ఇంకా వర్షాలు వచ్చినాయి, బెడ్లు అయితే నానాయి కాబట్టి ఇంకా గనాల మీద అయితే పారడేకి కాదనమాట. ఇంకా చెట్ల నుంచి ఇవి కొమ్మలు అయితే ఉదిరినాయనమాట. ఇంకా దీనిలో అయితే మొక్కజొన్నలు అయితే చెత్త చెత్త ఉంటుందనేసి దీనిలో అయితే గనాలకైతే వేసేస్తాం అనమాట రోజు. ఇంకా ఆవులకైతే గిన గనాలంటే ఇట్లా మేత అయితే ఉందనమాట. ఇంకా మనకు ఉండేది 2 ఆవులే అనమాట. ఆ 2 ఆవులకు కూడా కొంచెం ఎదరైతే లేదనమాట. ఈ మొక్కజొన్నలు అయితే గిన పీక్కొని అయితే పోతాయి కాబట్టి ఇంకా కోసి అయితే వేస్తాను అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈ మధ్య అయితే గిన చాలా వరకు నేను వీడియోస్ అయితే తగ్గించేసిన అనమాట. ఇంకా 2-3 డేస్కి అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా అట్లయితే కాకుండా రోజు డైలీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను.